अल्लाह ताला ने इंसान को जो बनाया, आग, हवा, मिट्टी और पानी, इन चार चीजों को मिक्स करके अल्लाह ताला इंसान के पुतले को बनाया।
فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده وحده لا
तो फिर हम कहते हैं मौलाना हम पर अल्लाह तबारक व तआला नजर नहीं फरमा रहा है, करम नहीं कर रहा है। अरे रब की करम उस वक्त होगी, रब फरमाता है। तो बहरहाल इसलिए उलमाए कराम आपको जोर देते हैं, तो बहरहाल हमें चाहिए कि गुरबा यतीम मसाकीन को भी हम अपनी खुशियों हम पाक और साफ और शफ़ाफ हो जाएंगे, हम हम नमाज पढ़ेंगे, अल्लाह हम पर का सवाब एक रुपया ही मिलेगा, उतना ही मिलेगा, इजाफा नहीं होगा।
खालिक पालनहार।
इसलिए देते हैं रमजान में सवाब में ज्यादती। एक नफिल तुम पढ़ो रमजान में, पूरी जिंदगी मुझे मौला गुनाहों से ऐसे पाक रख, ऐसे ही पाक रख। हम रमजान के एक दिन में बेहतरीन इंतजाम किया, नज़्म नस्क बेहतरीन किया, इनका भी हम मुत्तकी बने, हमारे अंदर से खराबी दूर होती जाए, हमारे अंदर से बुराई, ये हमारी तुम्हारी बात क्या जी। एक सहाबी थे रसूलुल्लाह, हमारी इबादत के, मेरी इबादत के लिए पैदा किया सो पूजा तो।
من الأموال والأنفس والثمرات. سمع الله لمن حمده. الله أكبر. اهدنا الصراط المستقيم، صراط الذين. الله أكبر، الله أكبر، الله أكبر.
الله أكبر الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم برحمتك يا أرحم الراحمين والحمد لله رب العالمين.
మీడియా మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. ముందుగా రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా నా కడప నియోజకవర్గ ప్రజలకు, మరి ముస్లిం సోదర సోదరులందరికీ కూడా ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ పవిత్ర రంజాన్ మాసం మరి ప్రతి ముస్లిం సోదర సోదరులందరూ కూడా ఎంతో నిష్టగా ఉంటూ, మరి ముప్పై రోజులు ఉపవాసాలుంటూ, మరి ఎంతో నిష్టగా ఉంటూ, మరి ఐదు పూట్ల ప్రార్థనలు చేస్తూ, మరి ఈ రంజాన్ మాసంలో ప్రత్యేకమైన తరావీ ప్రార్థనలు చేస్తూ, మరి అదేవిధంగా ఈ పవిత్ర రంజాన్ మాసంలో మరి జకాత్ రూపంలో మరి ఏదైతే మరి ఆ అల్లా ఆజ్ఞ ప్రకారంగా మరి వాళ్ళ సంపాదనలో రెండున్నర శాతం మరి అవన్నీ కూడా పేద ప్రజలకందరికీ కూడా మరి పంచిపెట్టే కార్యక్రమం అయితేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేమి, మరి అదేవిధంగా ఇఫ్తార్ విందులైతేమి, ఇవన్నీ కూడా ఈ ముప్పై రోజుల్లో మరి నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ ముప్పై రోజులు ఉన్న ఉపవాసాలు, దీక్షలు, మరి ప్రార్థనలు ఇవన్నీ కూడా మరి దానికి ప్రతిఫలం లభించే రోజు ఈరోజు ఈద్ ఉల్ ఫితర్. మరి ఈరోజు మరి బిల్టప్ ఈద్గాలో మన పెద్ద దర్గా గురువు గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ప్రార్థనలు కూడా నిర్వహించడం జరిగింది. మరి వేలాది మంది ఈ ప్రార్థనలో కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇక్కడ తమ ప్రార్థనలో మరి ఈరోజు ఈ దేశం కోసం ప్రార్థన చేయడం జరిగింది. ఈ దేశంలో మరి సుఖశాంతుల కోసం ప్రార్థనలు చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి కూడా ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా ప్రార్థనలు చేయడం జరిగింది.
మరి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు సోదరులకు మరి వాళ్ళకు మంచి పంటలు పండాలి, మంచి వర్షాలు కురవాలి అని చెప్పి కూడా మరి వాళ్లకు పంటిన పంటలకు కూడా గిట్టుబాటు ధరలు లభించాలని చెప్పి కూడా ప్రార్థనలు చేయడం జరిగింది. మరి అదే తరహాలో మరి ఇవాళ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండే వర్తకులందరికీ కూడా రాబో రోజుల్లో మంచి వ్యాపారాలు జరగాలని చెప్పి కూడా ప్రార్థన చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగ యువతి యువకులకందరికీ కూడా మంచి ఉద్యోగ మరి ఉపాధి అవకాశాలు కూడా మెండుగా లభించాలని చెప్పి కూడా ఇక్కడ ప్రార్థనలు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఎంతోమంది వేలాది మంది ముస్లిం సోదర సోదరులందరూ కూడా మరి ఎంతోగా నిష్టగా ఉంటూ దీక్షలు చేసి మరి ఉపవాసాలు ఉంటూ మరి ఈరోజు ప్రార్థనలు ఖచ్చితంగా మరి ఆ అల్లా అలకిస్తాడని చెప్పి పూర్తిగా నమ్మకం, విశ్వాసం ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరులందరికీ కూడా ఉంది. కాబట్టి మరి ఈరోజు మేము అలకించిన ప్రార్థనలు ఖచ్చితంగా అల్లా అలకిస్తారు అలకిస్తారని చెప్పి కూడా మేమైతే విశ్వసిస్తున్నాము. మరి ఆ సందర్భంగానే మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సోదరభావంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఈ కడప నగరం అనేది ఒక మత సామరస్యానికి ప్రతీక. మరి ఇవాళ చూస్తే నిజంగా ప్రతి పండగల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. మా హిందూ సోదరుల పండగల్లో మరి ఏదైతే మా ముస్లిం సోదరులు మరి క్రైస్తవ సోదరులందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది.